గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో రెండు వందల తొంభై తొంభైవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, దేశటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యుల్ చేచటి చర్చ వింటిని రోసితి మోక్షాధ్యపేక్ష రూఢిగా వినోమి నీవిట్టి ఆరుడా తాగనుమి దేశీకోదయ బుట్ట జేసి శుశ్రూషోప దేశముగొని ఉపాదేశమిచ్చితి మెచ్చి రూఢిగా వినుమి నీవిట్టి ఆరుడా తగనుమి అంటున్నాడు. ఈ కందార్థము అశరీర పద్ధతిలో ఇది పదిహేనవ కందార్థము. ఇది బోధ ముగింపు ఈ కందార్థముతో. కాబట్టి ఏమంటున్నాడంటే, దేశటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసటి చర్చ వింటిని అని అంటున్నాడు ఇక్కడ. అయితే దేశటనంబు చేసితి అంటే కాశీ నుండి కన్యాకుమారి వరకు మరి మహానుభావుడైనటువంటి కృష్ణ ప్రభువుల వారు మరి ఈ యొక్క అతని యొక్క ప్రయాణం కొనసాగింది. ఈ బోధ ఈ బోధ ప్రచారము కొరకు మరి ఆయా ఆయా ప్రాంతంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమి ప్రబోధాలు ఎలా చెప్తున్నారు, ఎలా జరుగుతుంది, ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో మానవులు, ఈ మనుషులలో మనసు మరి ఎన్నో బోధలు విన్న బోధల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గరికి పోయి ప్రబోధనంతా కూడా విన్నాడు. దేని కొరకు మరి ఇతడు పర్యటన చేస్తున్నాడు అంటే, మరి ఇతరులు కూడా అందరూ లోకులు కూడా పర్యటన చేస్తారు కదా. మరి కాశీ నుండి కన్యాకుమారి వరకు మరి తీర్థయాత్రలు చేస్తారు కదా. ఈ తీర్థయాత్రలు వాళ్ళు దేని కొరకు చేస్తారు అంటే, చేసినటువంటి పాపము పోయి ఈ తీర్థాలు పుణ్య నదుల స్నానం చేయడం వలన, ఈ తీర్థాలలో ఉన్నటువంటి యొక్క దేవుళ్ళని దర్శించడం వలన పాపము పోయి పుణ్యము వస్తుంది అనేటువంటి యొక్క ఆ భ్రమ కొరకు వీళ్ళు తిరుగుతారు కదా. మరి ఈ యొక్క ఎన్నో నదులు నదులలో స్నానం చేస్తారు కదా. కాశీ, గంగా, ప్రయా, గయా అనేటువంటివి ఈ యొక్క నదులలో పుణ్య పుణ్య నదులు అనేటువంటి వాటి లోపల స్నానం చేసి ఆ పుణ్యతీర్థాలు తిరుగుతారు కదా. దేని కొరకు అని అంటే, ఈ పాపము అనేటువంటిది చేసుకున్నటువంటి పాపము పోయి పుణ్యము రావడానికి తిరుగుతారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా మరి లోకులు దేశాటనలు చేస్తారు కదా వాళ్ళందరూ కూడా. మరి వాళ్ళు దేని కొరకు చేస్తారు అని అంటే, పుణ్యం పాపము పోయి చేసినటువంటి పాపము పోయి పుణ్యము రావాలనేటువంటి యొక్క భ్రాంతితో వాళ్ళు పోయి మునిగి మొక్కి వస్తుంటారు. మరి అలాగా ఇక్కడ ప్రయాణం చేస్తున్నాడా భాగవత కృష్ణ ప్రభువు అంటే అతనిలో ఏ భ్రాంతి లేదు. కాబట్టి అన్ని భ్రాంతులకు మూలమైనటువంటి ఈ నేననేటువంటి భ్రాంతిని వదిలినటువంటి మహానుభావుడు. కాబట్టి అతడు మరి ఆయన ప్రయాణం దేని కొరకు సాగింది అని అంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మరి అందరినీ కూడా స్వామీజీలని గురువులని ఎవరిని కూడా అతడు వదలలేదు. కాబట్టి అందరి దగ్గరికి పోయి చర్చ చేసినాడు. కాబట్టి దేశటనంబు చేసి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి చర్చ వింటిని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ వరగురు శిష్యులు అనేటువంటి శ్రేష్టమైనటువంటి గురువులు శ్రేష్టమైనటువంటి శిష్యులు చేసేటువంటి చర్చ విన్నాడు. ఎందుకు అనంటే ఒక రాయి ఒక రాయితో మరి అది కలిసినప్పుడు ఏమవుతుంది అనలా ఒక నిప్పు రవ్వ రేగి అది ఒక మంటగా ఒక వెలు ఒక మంటగా మండి అది ఒక వెలుగు ప్రకాశిస్తుంది. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ గురువు ఈ శిష్యులు శ్రేష్టమైనటువంటి గురువులు శ్రేష్టమైనటువంటి శిష్యులు వాళ్ళ చర్చలో ఉన్నటువంటివి కొన్ని మరి విషయములు ఏవైతే ఉన్నాయో మహత్తరమైనటువంటి విషయాలు రాబట్టుకునటానికి వారి దగ్గర ప్రబోధ ఎంత ఉన్నదని చెప్పి మరి గ్రహించటానికి తన గురువు చే విన్నాడు కదా. మరి ప్రబోధ పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో పరశురామ సీతారామ స్వామిచే ఆ యొక్క మహాముని యొక్క ప్రభుచెంత ఈ ప్రబోధనంతా గ్రహించినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఎంతో ఎంతో మంది ఆ యొక్క ప్ర ప్రాంతాలు ఆ పర్యటన ఎందుకు చేసినాడంటే ఆయా ఆయా ప్రాంతాలలో అక్కడక్కడ గురువులు ఏ విధముగా బోధ ప్రచారం చేస్తున్నారు అని చెప్పి వారి దగ్గరికి ఒక మరి విమమ్రతతో అంటే వినమ్రతతో పోయి వారి దగ్గర చర్చ, వారి దగ్గర ప్రబోధ విన్నాడు. గురుస్వాములైనటువంటి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూడా పోయి మరి వారి యొక్క వారు చెప్పేటువంటి బోధలని గ్రహించినాడు. మరి వారికి మళ్ళీ నిజము తెలియజేసినాడు. పరిపూర్ణ బోధ అంటే ఏమో దాన్ని తెలియజేస్తూ మరి కాశీ నుండి కన్యాకుమారి వరకు కూడా మరి అతడు ప్రయాణం చేసి ఎంతోమంది గురువులని చేరి ఎంతోమంది స్వామీజీలను గురువులని ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి ఏ బోధలైతే ఉన్నాయో ఆ బోధలనంతా కూడా గ్రహించినాడు. గ్రహించి వ్రాసితి గ్రంథములు కొన్ని అంటున్నాడు. విన్న తర్వాతనే ఆ చర్చ వరగురు శిష్యులు ఆ యొక్క ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క గురువులు శిష్యులు చర్చించుకునేటువంటి యొక్క ప్రబోధనంతా కూడా విని కొన్ని గ్రంథములు చేసినాడు. ఆ గ్రంథములు ఏది ఇప్పుడంటే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటిది ఈ పరిపూర్ణ ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు ఈ యొక్క గ్రంథము. తర్వాత కంద పద్యములు క్షరక్షరోపాధి ద్వయదోష రహిత కంద కంద పద్యములు అనేటువంటిది కూడా ఒక గ్రంథము. రెండు గ్రంథములు ఈ ఒక దాంట్లో ప్రింట్ అయినాయి. కాబట్టి ఇంకా మరి ఆధ్యాత్మికములు అనేటువంటి ఒకటి పాటలు కూడా రాసినాడట గురువు గారు చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇంకా ఆధ్యాత్మికమైనటువంటి పాటలను కూడా రాసినాడు. అవి కొన్ని పాటలని మనకి ఇప్పుడు మనకు శంకర ప్రభువులు ఈ భక్తాజన ముక్తావళి అనేటువంటి గ్రంథములో మరి భాగవత కృష్ణ ప్రభువు రాసినటువంటి కొన్ని పద్య పాటలను మనకు అచ్చు వేయించడం జరిగింది. మరి ఆ విధంగా జాలమాంబకు సీస పద్యాల రూపకంగా రాసి సీస పద్యముల ద్వారా జాలమాంబకు ప్రబోధ చెప్పినట్లు మరి కొన్ని సీస పద్యాలు కూడా మనకు భక్తాజన ముక్తావళిలో మరి వారు రాసినటువంటి ఈ యొక్క పద్యాలు సీస పద్యాలు కూడా మనకు లభ్యమైనాయి. వాటిని కూడా మరి తైదల కొమరయ్య అని చెప్పి ఈ యొక్క పద్యాలను కూడా అచ్చు వేయించినాడు, గ్రంథమైనది అని చెప్పి అన్నాడు గురువుగారు. అది మనకైతే అందలేదు. ఇప్పుడు మనకైతే ఇది అందుబాటులో ఉన్నటువంటిది భక్తజన ముక్తావళి లోపల మాత్రం ఇవి మనకు కనబడుతున్నవి. కాబట్టి ఈ విధముగా కొన్ని గ్రంథములని రాసినాడు. రాసితే గ్రంథములు కొన్ని. కాబట్టి ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి గురువులను, శిష్యులని, బోధలను, ఈ అన్ని బోధలను కూడా గ్రహించి మరి అతడు కొన్ని గ్రంథములు కూడా రాసినట్లు మనకు చెప్తున్నాడు. కాబట్టి చర్చ వింటిని రోసిచి రోసితి మోద్య రోసితి మోక్షాద్యపేక్ష రూఢుగా వినుము అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ మోక్షము అనేటువంటి దాన్ని కూడా రోసినాడు, దాని యందు కూడా రోత అనేటువంటిది కలగజేసుకున్నాడు. ఏమయ్యా మోక్షము, మోక్షం అందరూ కూడా మోక్షం కొరకే కదా మరి పాకులాడింది. ఇక్కడ ఈ బోధలన్నీ ఏం చెప్తున్నాయి అంటే మేము జ్ఞానాన్ని పొందితే మోక్షమని, మరి భయలుని ఆత్మని పొందితే మోక్షమని, మరి ఈ విధముగా కొన్ని బోధలు చెప్తున్నాయి కదా. మరి ఇక్కడ ఈ మోక్షం అంటే ఏది మోక్షము, నిజమైనటువంటి మోక్షము అంటే వీరు అనుకునేటువంటిది మోక్షమా అంటే మోక్షాపేక్ష బంధ అని శృతి చెప్తుంది కదా. కాబట్టి ఆ మోక్షాపేక్ష బంధం అనేటువంటిది నేనుంటే మోక్షము, నేనుంటేనే బంధము. మోక్షము నుంచి విడుదల కావాలి, మళ్ళీ బంధములో పడాలి, బంధము నుండి మళ్ళీ విడుదలై మళ్ళీ జైలుకు పోవాలి. అంటే జైల్లో పడేటువంటి వాడు విడుదలవుతాడు, మళ్ళీ మళ్ళీ పట్లు పడి మళ్ళీ జైలుకు పోతాడు. కాబట్టి ఈ రెండు కూడా బంధమే అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే రోషితి మో రోషితి మోక్షాద్యపేక్ష. కాబట్టి ఈ రెండు కూడా బంధమే. కాబట్టి ఇవి రెండు ఏమి ఉంటున్నాయి? మోక్షము బంధం అనేటువంటిది అంటే నేను ఉంటే బంధం ఉంది, నేను ఉంటే మోక్షము ఉన్నవి. కాబట్టి నేనే లేకపోయినప్పుడు బంధం ఎవరికి, మోక్షం ఎవరికి? కాబట్టి బంధం అనేటువంటిది లేదు, మోక్షం అనేటువంటిది లేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ మోక్షము దొరుకుతుంది అనేటువంటి ఒక భ్రమలో వీళ్ళంతా తిరుగుతున్నారు. కాబట్టి ఈ మోక్షము నేనుంటేనే ఈ మోక్ష బంధములు అనేటువంటివి రెండు ఉన్నవి. కాబట్టి నేను లేక నేను లేకుండా ఉండడమే, నేను లేని స్థితి అది కలగడమే నిజమైనటువంటి మోక్షము, అదే జన్మరాహిత్యము. కాబట్టి మళ్ళీ జనన మరణములకు మూల కారణమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అది అహం. ఆ అహం పదార్థరహిత స్థితి అనేటువంటి దానిని కలగజేసుకున్నటువంటి మహానుభావుడు మరి ఎవరిక్కడ అంటే భాగవత కృష్ణ ప్రభువుల వారు. కాబట్టి అలాంటి అహం పదార్థ స్థితి అనేటువంటిది ఆ దాన్ని రూఢిగా వినుము అంటున్నాడు ఇక్కడ. ఈ రూఢిగా వినుము అంటే దృఢపరచు దృఢమైనటువంటి మాట ఇది. కాబట్టి దృఢమైనటువంటి మాటను చెప్తున్నాడు ఇక్కడ. నేను నా గురుమూర్తి చే దృఢపరచుకున్నటువంటిది ఏది అంటే అహం పదార్థ రహిత స్థితి ఏదైతే ఉన్నదో అది అచల పరిపూర్ణ పరభావ్యమైనటువంటిది. ఆ స్థితి ఎలాంటిదో అది ఆరూఢత. ఆరూఢత నేను ఏ విధంగా మరి పొందినాను అంటే గురువు వల్ల పొందినాను. రూఢుగా వినుము వినుమి నీవెట్టి ఆరూఢత గనుమి అంటున్నాడు. కాబట్టి అలాంటి పొల్లుపోయే మాట కాదు నాయన, ఇది దృఢమైనటువంటిది మాట ఇది. కాబట్టి ఈ మోక్షం అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో దానిని రోసివేయి, దానిని దాన్ని వదిలేసేయి, మోక్షం అనేటువంటిది వదిలేసేయి. ఎందుకంటే దాని మీద భ్రాంతి పుట్టవద్దు నీకు. ఎందుకంటే అది ఉంటే మళ్ళీ బంధం ఉంది, మోక్షం ఉంటే బంధం ఉంది, బంధం ఉంటే మోక్షము ఉంది. కాబట్టి ఆ భ్రాంతికి మూలమైనటువంటిది నేనుంటేనే అన్ని భ్రాంతులు. కాబట్టి నేను అనేటువంటిది లే నేననేటువంటిది లేక చేసుకునేటువంటి స్థితి అది ఆరూఢ స్థితి. కాబట్టి రూఢిగా వినుము వినుమి, ఎలాంటి ఆరూఢ స్థితి అనేటువంటిది ఏదైతే ఉందో రూఢిగా వినుము వినుమి నీవెట్టి ఆరూఢత గనుమి, నీవిట్టి ఆరూఢత నీవు కూడా కలగజేసుకో. మరి నేను ఎలా కలగజేసుకున్నాను అనేది ఇక్కడ శిష్యునికి చెప్పుతున్నాడు. ఆరూఢత నేను నాకు నేను ఎలా కలగజేసుకున్నాను అంటే దేశకు దయబుట్ట చేసి శుశ్రూప దేశకు దయబుట్ట చేసి శుశ్రూష శుశ్రూ శుశ్రూషోప దేశముగని ఉపదేశమిచ్చితి మెచ్చి అంటున్నాడు. కాబట్టి నేను ఆ యొక్క ఆరుడత నా గురుమూర్తి వల్ల ఆ గురుమూర్తికి నేను అతని యొక్క దయ నా మీద కలిగేటట్లు నేను ఈ శుశ్రూషలు అనేటువంటివి నాలుగు విధములైనటువంటి శుశ్రూషలైనటువంటి సేవలు చేసి అతని యొక్క దయ నా మీద కలిగేటట్లు చేసుకొని అతని దయకు పాత్రుడనై ఈ యొక్క పరిపూర్ణ బోధపడసినాను. అతని దగ్గర ఈ యొక్క నాలుగు శుశ్రూషణములు చేసి ఉపదేశము పొంది మరి పరిపూర్ణ బోధను బడసి ఈ ఆరుడత నేను మరి కలగజేసుకున్నాను. కాబట్టి ఇట్లాంటి పరిపూర్ణత ధనుర్వానికి సాటి గలదా ఈ భూని అన్నాడు కదా. అలాంటి పరిపూర్ణ లక్షణము అది పరిపూర్ణము ఎలా ఉందో అలాంటి లక్షణములు నా గురువులో నేను కనుగొన్నాను, తెలుసుకున్నాను. అలాంటి ఆరుడత స్థితి నేను కలగజేసుకున్నాను. కాబట్టి ఆ కలగజేసుకున్నటువంటి నాలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ గురుమూర్తి అనుగ్రహం వలన నేను అట్టి ఆరుడత స్థితిని కలగజేసుకొని మరి నీకు ఉపదేశం ఇచ్చినాను. కాబట్టి మరి నీకు ఉపదేశం ఇచ్చినాను కాబట్టి నీవు కూడా నాలుగు శుశ్రూషణములనేటువంటి సేవ చేస్తేనే కదా నీకు ఉపదేశం ఇచ్చినాను నాయన. కాబట్టి నీ శుశ్రూషలకు నేను మెచ్చి నీకు ఉపదేశం ఇచ్చినాను. కాబట్టి ఈ ఉపదేశం ఇచ్చి నీకు ఈ పరిపూర్ణ బోధనంతా నీకు తెలియజేసినాను. ఇప్పుడు రెండు వందల ఎనభై తొంభై కందార్థముల ద్వారా నీకు ఈ పరిపూర్ణ బోధ బో పరిపూర్ణ బోధనంతా కూడా నీకు తెలియజేసినాను. కాబట్టి పరిపూర్ణం అంటే ఏమో, లేని ఎరుక అంటే ఏమో, ఆ ఎరుకని విడిచినటువంటి విధానం కూడా నీకు తెలియజేసినాను కాబట్టి తెలియజేసినాను తెలియజేసినాను కాబట్టి ఆ విధానము ఎరుక లేక సేవించేటువంటి మార్గములో నీవు ప్రయాణించు. కాబట్టి నీవు అట్టి ఆరుడత స్థితి కలగజేసుకో చేసుకున్నావు కదా, చేసుకున్నావు కాబట్టి ఆరుడత స్థితి నీవు కూడా కలగజేసుకున్నావు. కాబట్టి నాయన నీవు కూడా ఈ ప్రపంచములో మరి ఈ బోధను ప్రచారము చేయి. మరి కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిగా నీవు కర్మ ఆచరణ చెయ్యి. ఆ కర్మ నిన్ను అంటుకోదు, నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేదు. అలాంటి ఆరుడత స్థితి అనేటువంటిది నీకు ఆ అచల పరిపూర్ణ పరభావ్యమైనటువంటి యొక్క లక్షణాలు నీకు నీకు కలుగుతాయని చెప్పి గురుమూర్తి ఇక్కడ శిష్యుణ్ణి ఆశీర్వదిస్తున్నాడు ఈ కందార్థం లోపట. కాబట్టి అలాంటి గురుగారు కూడా మరి మనకు లెటర్లు రాసేటప్పుడు ఏం రాసేది అంటే ఆ రెండు గీతలు పెట్టి పా అంటే రాసేది. అంటే అచల పరిపూర్ణ లక్షణములు నీకు కలుగుగాక అని దాని యొక్క భావం. అంటే నీవు అచల పరిపూర్ణుడు అవుతావని చెప్పి అన్నాడా గురువుగారు? అనలేదు కదా. కాబట్టి ఆ లక్షణాలు నీ లోపట కలుగుగాక అని చెప్పి గురుమూర్తి ఆశీర్వదించి లెటర్లు ఎవరికైనా కూడా రాసేది అది. ఆ ప అంటే అచల పరిపూర్ణ ఆ యొక్క పరభావ్యము యొక్క ఆ స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితి నీ లోపట కలుగుగాక అని చెప్పి గురుగారు దానికి సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి స్థితి అనేటువంటిది అందరి లోపట కలగాలని చెప్పి ఇక్కడ మనకు కూడా భాగవత కృష్ణ ప్రభువులు ఆశీర్వదిస్తూ మరి మన గురువుగారు గురువుగారు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు కూడా మనని మరి అట్టి ఆరుఢత స్థితిని కలగజేసి ఈ బోధ యొక్క విధి విధానమంతా కూడా ఈ కందార్థముల ద్వారా ఉన్న కందార్థంలో ఉన్నటువంటి యొక్క మరి గూఢమైనటువంటి రహస్యాలను కూడా మనకు గురుమూర్తి అందించినాడు. కాబట్టి ఈ బోధ మనకు ఆ బోధ ఆరుఢత స్థితిని కలగజేసుకొని మరి అటువంటి గురుమూర్తి ఆశీర్వచనాలు పొంది మనము ఈ లేని ఎరక లేని లేనిదనేటువంటి విధానము లోపట అచల సాంప్రదాయం లోపట శరీర పద్ధతి అనేటువంటి ఒక విధి విధానము లోపట మనము జీవనము గడపవలెనని చెప్పి మన గురువు గారు ఇక్కడ ఆశీర్వదిస్తున్నాడు ఈ కందార్థములు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.